జరిగినది కూడా నికరంపల్లిలో నికరంపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో, దాతల సంపూర్ణ సహకారాలతో గతంలో మూడు సంవత్సరాల క్రితం జరిగింది కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి ఇప్పుడే చూడొచ్చు. ఇది ఇప్పుడు జరుగుతున్నది లైవ్ చూడొచ్చు. తరువాత రేపు కానీ ఎల్లుండి కానీ ఎప్పుడైనా సరే మళ్ళా యూట్యూబ్ లోకి వెళ్ళి Raju created the life of Ongole cattles అని కొడితే యూట్యూబ్ లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే దానిలో నికరంపల్లి పందాలు మొత్తం కూడా వస్తాయి. ఆరుపల్ల విభాగాన్ని నిన్న ముగించుకోవడం జరిగింది. ఇవాళ న్యూ కేటగిరీ విభాగాన్ని జరుపుకుంటున్నాం. రేపు సీనియర్స్ విభాగం. ఈ యొక్క రైతు సంబరాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనే మూడు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క యూట్యూబ్ ద్వారా లైవ్ ప్రోగ్రామ్ ను ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకులకు, ఒంగోలు జాతి అభిమానులకు అందించినటువంటి మొట్టమొదటి ఛానల్ అయినటువంటి Raju creative the life of Ongole cattles అధినేత రాజు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ఈ యొక్క మార్కాపురం సరౌండింగ్ లో మార్కాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్నో పందాలకు కూడా ఆయన నిర్మాణ బాధ్యులై ఇలా పందాలు జరుపుతాయి, ఇలా ఎద్దులు పాల్గొంటాయని సలహా చెప్పి ఎన్నో పందాలు నిర్వహణలో భాగమై ఇవాళ ఈ యొక్క నికరంపల్లి గ్రామంలో యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ ప్రోగ్రామ్ కూడా అందించడం జరుగుతున్నది. Raju creative the life of Ongole cattles అంటూ
రెడ్డి గారికి మన నికరంపల్లి గ్రామ సర్పంచ్ అయినటువంటి గోగిరెడ్డి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా మా కమిటీ తరఫున ఆయనకు దుశ్శాలువతో సన్మానం చేయవలసినదిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు. గోగిరెడ్డి సుబ్బారెడ్డి గారు నికరంపల్లి గ్రామ సర్పంచ్ గారి చేతుల మీదుగా పెద్ద మాజీ శాసనసభ్యులు గోగిరెడ్డి చప్పట్లు కొట్టండి, సార్కు సన్మానం జరుగుతున్నది.
అయ్యా ఎత్తు తంతాలంటే ఎన్నికైనా ఉండండి దయచేసి.
అయినటువంటి గోగిరెడ్డి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా మన గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు శ్రీ నిర్మాణ కార్యక్రమం అయిపోయినప్పుడు మాజీ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా యజమానికి సన్మానం జరుగుతున్నది. ఒక్కసారి ఘనమైన చప్పట్లు కొట్టండి.
జత యజమానికి గౌరవ మాజీ శాసనసభ సభ్యులు కొండారెడ్డి గారి చేతుల మీదుగా ఏక దృశ్యాల కమిటీ వారి తరఫున గౌరవ మాజీ శాసనసభ్యుల సభ్యులు కొండారెడ్డి గారికి గారి
పెద్దయినా.
ఈ యొక్క రైతుల సంబరాల్లో డ్రాలో నాలుగవ జత యజమానికి ఈ యొక్క రైతు సంబరంలో నాలుగవ బహుమతి దాత అయినటువంటి గంట వెంకట రామిరెడ్డి గారు, ధర్మపత్ని రాములమ్మ గారు, వీరి మనవడు యుగంధర్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా యొక్క జతకు జత యజమానికి యొక్క దృశ్యాలతో యొక్క చిరు జ్ఞాపికను అందజేస్తున్నారు. యొక్క నికరంపల్లి గ్రామ ప్రజల ఆర్థిక దౌర్జన్యం
ఇరవై ఐదు వేల రూపాయల దాత అయినటువంటి కీర్తిశేషులు గోగిరెడ్డి అల్లూరెడ్డి బ్రదర్స్ వీరి జ్ఞాపకార్థం కుమారుడు కోటిరెడ్డి గారు.
గారు, సన్నా రామారావు గారు, గౌరవ సర్పంచ్ గారు, కొత్తపాలెం మాచవరం మండలం పల్నాడు జిల్లా జత యజమాని ఏక జతకు ఏక రైతు సంబరాల్లో అల్లూరు రెడ్డి బ్రదర్, గోగిరెడ్డి అల్లూరు రెడ్డి బ్రదర్ వారి జ్ఞాపకార్థం వీరి కుమారులు కోటిరెడ్డి గారు కుమారుడు కోటిరెడ్డి గారు ఏక రైతులు ఏక దృశ్యాలతో సత్కరిస్తున్నారు.
గౌరవనీయులు
క్రీస్తు గోగిరెడ్డి అల్లూరెడ్డి బ్రదర్స్ వారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు కోటిరెడ్డి గారు ఏక రైతు సంబరాల్లో ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతకు ఏక గౌరవ సర్పంచ్ గారి చేతుల మీదుగా గౌరవ సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఈ జత యజమానికి గౌరవ ఎం విశ్వంత్ రెడ్డి గారు, శ్రీకర్ హాస్పిటల్ అధినేత, కాలేజ్ రోడ్, మార్కాపురం వారు రైతు సంబరాల్లో సీనియర్ విభాగంలో ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత ఏక గ్రామ ప్రజలు, అదే విధంగా ఏక గౌరవ సర్పంచ్ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఆ యొక్క దృశ్యాలు అదే విధంగా జ్ఞాపిక అందజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఘనమైన చప్పట్లు. డాక్టర్ గా ఉండి ప్రజల ఆరోగ్యమే కాదు రైతులకు పునరంకితమవుతూ
ఈ యొక్క ఏడవ జత యజమానైనటువంటి జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం యజమాని గారికి కమిటీ సభ్యుల మీదుగా
తెలిసిన తెలిసిన వ్యక్తిగా ఇవాళ ఈ యొక్క వెంకటేశ్వర రెడ్డి గారు ఒంగోలు జాతి ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో ఆరవ బహుమతి దాత అయినటువంటి వెన్నా చిన్నక్క గారి జ్ఞాపకార్థం వారి మనవడు వెంకటేశ్వర రెడ్డి గారు ఏక జత యజమానికి యొక్క దృశ్యాలతో సత్కరిస్తున్నారు. రాష్ట్ర అంతర్రాష్ట్ర స్థాయిలో ఏ ఎద్దు ఎలా ఉందనేది కూడా తెలిసిన తెలిసిన ఏక కార్యక్రమంలో ఏడవ బహుమతిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత అయినటువంటి కీర్తి శేషులు వెన్న పెద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారు, వారి కుమారులు వెన్న కాశీ కృష్ణారెడ్డి గారు ఈ యొక్క జత యజమానికి ఐక దృశ్యాలతో సత్కరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు కమిటీ వారి. ఏక జత యజమానిని క్రీస్తు శేషులు వెన్న పెద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం వీరి ధర్మపత్ని వెంకట సుబ్బమ్మ గారి కుమారుడు వెన్న కాశీ కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా ఏక దృశ్యాలతో ఏక అశ్వ జ్ఞాపికను అందజేస్తూ బి క్లాస్ ఘనమైన చప్పట్లకు వారి ఉన్న కాశీ కృష్ణారెడ్డి గారికి రామిరెడ్డి గారి చేతుల మీదుగా ఎడమ వైపేమో నుత్తం మైకిరెడ్డి గారు పొట్లపాడు వాస్తవులు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా. కుడి వైపేమో రోలి రోలి మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జత. ఈ జత యజమానికి గౌరవ మార్కాపురం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ఉమ్మడి కాశీనాథ్ గారి చేతుల మీదుగా ఐక దృశ్యాలుగా ఐక షీల్డ్ అందిస్తున్నారు. ఏక నికరంపల్లి గ్రామ ప్రజలు అదేవిధంగా ఏక కమిటీ వారి తరఫున ఏక మార్కాపురం జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి గౌరవ పెద్దలు ఉమ్మడి కాశీనాథ్ గారికి ఏక దృశ్యాలుగా అదేవిధంగా ఒక షీల్డ్ అందిస్తున్నారు. మార్కాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి ఇమ్మడి కాశీనాథ్ గారి చేతుల మీదుగా జతను ప్రారంభిస్తున్నారు. రైతులకు పునరంకితం అవుతూ రాజకీయాలకి పరిమితం కాకుండా ఈ యొక్క జతను ప్రారంభించడం జరుగుతున్నది.
ఎంపీటీసీ సభ్యులు గౌరవనీయులు శ్రీ జంక వెంకటేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క పశు పోషకుడు సంపద వీర బ్రహ్మానాయుడు గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది.
అదేవిధంగా కమిటీ తరపు నుంచి వీర పాలంకమ్మ గారు కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నా మీరు ఈ యొక్క ప్రదర్శన దగ్గర సిద్ధంగా ఉండాలి. వీర పాలంకమ్మ గారి కుటుంబ సభ్యులు తదుపరి జత యజమానిని సన్మానించిన రెడ్డి గారు ఏడో బహుమతి పదహైదు వేల రూపాయల దాత కీర్తి చేసులు.
ఎర్రబోలం వాసులు, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా జత యజమానికి ఈ యొక్క రైతు సంబరాల్లో ఎనిమిదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని ఇస్తున్నటువంటి దాత శ్రీ శేషులు ఈదా ఎల్లయ్య గారి జ్ఞాపకార్థ వీరి ధర్మపత్ని బాలకమ్మ గారు మరియు వీరి కుమారులు ఈ యొక్క జత యజమానికి యొక్క పుష్పాలతో సత్కరిస్తున్నారు. ఈ క్లాస్ ఘనమైన చప్పట్లకు వారి మొత్తాన్ని ఎనిమిదో బహుమతి ఇచ్చినటువంటి దాత ఈదా ఎల్లయ్య గారి జ్ఞాపకార్థ వీరి ధర్మపత్ని బాలకమ్మ గారు మరియు వీరి పుత్ర సంతానం ఆధ్వర్యంలో పదివేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు న్యూ కేటగిరీ విభాగంలో ఎనిమిదో బహుమతిగా ఈ యొక్క దాతలకు చింతల సరే శ్రీనివాసరెడ్డి గారు మరియు రామిరెడ్డి గారు మరియు కమిటీ.
దానికి ఇచ్చే దానికి ఇచ్చే.